అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 89 అల్ -ఫజ్ర్ 1 to 30 ఆయాతులు. అల్ -ఫజ్ర్ అనగా ఉషోదయం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా తీర్పు దినం గురించి బోధించింది. మొదటి ఆయతులో వచ్చిన ప్రస్తావన ఆధారంగా ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. తీర్పు దినపు భయానక పరిస్థితులను ఈ సూరా వర్ణించింది. ఆ రోజున భూమి పూర్తిగా చదును చేయబడుతుంది. పంక్తులు తీరిన దైవదూతలతో అల్లాహ్ ప్రత్యక్షమవుతాడు. నరకం తీసుకురాబడుతుంది. గుణపాఠం గ్రహించడానికి గాను ఈ సూరాలో గత కాలాలకు చెందిన మూడు జాతుల ప్రస్తావన వచ్చింది. ఆద్ జాతి, సమూద్ జాతి, ఫిరౌన్ జాతి ప్రజల గురించి వివరిస్తూ వారు సత్యాన్ని తిరస్కరించినందుకు గాను, అల్లాహ్ను కాదన్నందుకు గాను తీవ్రంగా శిక్షబడిన వైనాన్ని తెలియజేసింది. ఈ సూరాలో అనేక నైతిక ప్రమాణాలను కూడా బోధించడం జరిగింది. ఆయా నెంబర్ 1 ఉషోదయం సాక్షిగా. ఇక్కడ ఉషోదయం ఫజ్ర్ అంటే అర్థం సాధారణ ఉదయమే, ఏదో ఒక ప్రత్యేక దినానికి చెందిన ఉదయం కాదు. ఆయ నెంబర్ 2 10 రాత్రుల సాక్షిగా. 10 రాత్రులు అంటే జుల్హిజ్జ నెలలోని మొదటి 10 రాత్రులని అత్యధిక మంది ఖురాన్ వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. హదీసుల ద్వారా కూడా ఈ 10 రాత్రుల ప్రాముఖ్యం విదితమవుతుంది. జుల్హిజ్జ నెలలోని ప్రథమ దశకంలో చేసిన పుణ్యకార్యాలు అల్లాహ్కు అన్నిటికన్నా ఎక్కువ ప్రియమైనవి. ఆయ నెంబర్ 3 సరి బేసి సంఖ్యల సాక్షిగా. అంటే సరి సంఖ్య, బేసి సంఖ్య అని ఒక అర్థం, లేదా జతల రూపంలో మరియు బేసి రూపంలో ఉండే వస్తువులు అని ఇంకొక అర్థం. మరికొంతమంది అభిప్రాయం ప్రకారం వాస్తవానికి ఇది సృష్టిపై ప్రమాణం. ఎందుకంటే సృష్టిలో ఏ వస్తువైనా ఒంటరిగా ఉంటుంది లేక జంటగానైనా ఉంటుంది. అంతకు మించి వేరే రకం ఏదీ సృష్టిలో లేదు. ఆయ నెంబర్ 4 గడిచిపోతున్నప్పటి రాత్రి సాక్షిగా. అంటే రాకపోకలు సాగించే రాత్రి అన్నమాట. ఎందుకంటే సైర్ సంచారం అనేది రావటానికి పోవటానికి కూడా వర్తిస్తుంది. ఆయ నెంబర్ 5 ఏమిటి బుద్ధి జ్ఞానం కలవానికి ఇందులోని ప్రమాణాలు చాలవా? హిజ్రున్ అంటే ఆపటం, వారించటం అని అర్థం. మానవ బుద్ధి జ్ఞానాలు కూడా మనిషిని చెడు పనుల నుండి వారిస్తాయి. అందుకే మనిషిలోని బుద్ధిని, విజ్ఞతను కూడా హిజ్రున్గా అభివర్ణించడం జరిగింది. ఈ సూరాలోని మొదటి 5 ఆయతులలో చేయబడిన ప్రమాణాలకు సమాధానం 14వ ఆయతులో నిశ్చయంగా నీ ప్రభువు మాటేసి ఉన్నాడు అని ఇవ్వబడింది. ధిక్కార వైఖరికి పాల్పడిన అనేక జాతులను దేవుడు ఇక్కడ ప్రస్తావించి ఆఖరికి వాటికి పట్టిన దుర్గతిని తెలియజేశాడు. ఓ మక్కావాసులారా, మీరు గనుక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల అవలంబిస్తున్న తిరస్కార వైఖరిని మానుకోకపోతే మీకు అదే గతి పడుతుందని హెచ్చరించడం ప్రధాన ఉద్దేశం.
ఆయ నెంబర్ 6. నీ ప్రభువు ఆద్ జాతి వారి పట్ల ఎలా వ్యవహరించాడో నీవు చూడలేదా? ఆద్ జాతి వారి వైపుకు దేవుడు హూద్ అనే ప్రవక్తను పంపాడు. కానీ ఆద్ వారు హజరత్ హూద్ అలైహిస్సలాం మాటలను పెడచెవిన పెట్టారు. ఆఖరికి దేవుడు వారిపై ప్రచండమైన పెనుగాలిని పంపాడు. ఆ పెనుగాలి నిరంతరం 7 రాత్రులు 8 పగళ్ళు కొనసాగింది. దాంతో వారు సర్వనాశనం అయ్యారు. ఆయ నెంబర్ 7. ఎత్తైన స్తంభాల వారైన ఇరము పట్ల నీ ప్రభువు చేసిన వ్యవహారం ఏమిటో గమనించలేదా? ఇరము అనే వ్యక్తి ఆద్ జాతి వారికి మూలపురుషుడు. వంశవృక్షం ప్రకారం ఆద్ బిన్ ఔస్ బిన్ ఇరం బిన్ సామ్ బిన్ నూహు. వీళ్ళు ప్రాచీన ఆద్ జాతి వారన్నమాట. స్తంభాల వారుగా వ్యవహరించటంలోని మర్మం ఏమిటంటే వాళ్ళంతా చాలా పొడుగాటివారు, మహాబలురు, మంచి శరీర దారుఢ్యం గలవారు. వారికి తమ శక్తి సామర్థ్యాలపై అపారమైన నమ్మకం ఉండేది. ఈ గర్వం వల్లనే వారు దైవ సందేశాన్ని త్రోసిపుచ్చారు. దానికి తోడు వారు భవన నిర్మాణాలలో, కళలలో మంచి ప్రావీణ్యం ఉన్నవారు. కళ్ళు చెదిరే కట్టడాలను కట్టేవారు. ఎత్తైన స్తంభాల వారు అన్న బిరుదుకు ఇది కూడా ఒక కారణమే. ఆయ నెంబర్ 8. అలాంటి శక్తిగల వారు పట్టణాలలో అసలు సృష్టించబడలేదు. అంటే శక్తియుక్తుల రీత్యా, శరీర దారుఢ్యం దృష్ట్యా అలాంటి జనులు లోకంలో పుట్టించబడనే లేదు. మాకన్నా ఎక్కువ బలవంతులెవరున్నారు అని వారు మిడిసిపడేవారు. ఆయ నెంబర్ 9. లోయలో పెద్ద పెద్ద కొండరాళ్లను చెక్కిన సమూదు వారి పట్ల జరిగిందేమిటో నీవు గమనించలేదా? ఇది హజ్రత్ సాలేహ్ అలైహిస్సలాం గారి జాతి. దేవుడు వీళ్ళకి పర్వతాలను సైతం తొలచి అందమైన భవనాలను, గుహలను నిర్మించే కళను ప్రసాదించాడు. మీరు కొండలను తొలచి విర్రవీగుతూ వాటిలో మీ నివాస గృహాలను నిర్మిస్తారు అన్న దివ్య Quran వచనం కూడా ఈ సందర్భంగా గమనించదగినదే. ఆయ నెంబర్ 10. మేకులవాడైన ఫిరౌను పట్ల నీ ప్రభువు ఏ విధంగా వ్యవహరించాడో నీకు తెలియదా? అంటే పెద్ద సైన్యం గల వాడని భావం. వాడు సామ్రాజ్య విస్తరణ నిమిత్తం వెడలినప్పుడల్లా మేకులు పాతి గుడారాలు వేయబడేవి. లేదా ఆ నిరంకుశరాజు ఫిరౌను మేకుల ద్వారా ప్రజలను చిత్రహింసలు పెట్టి చంపేవాడని ఇంకొక అర్థం. ఆయ నెంబర్ 11. వాళ్ళంతా పట్టణాలలో, రాజ్యాలలో చెలరేగిపోయిన వాళ్లే. ఆయ నెంబర్ 12. మరి వారు వాటిలో ఎంతో అరాచకాన్ని సృష్టించారు. ఆయ నెంబర్ 13. అందువల్ల ఎట్టకేలకు నీ ప్రభువు వారందరిపై శిక్షా కొరడాను జులిపించాడు. అంటే నీ ప్రభువు వారందరిపై ఆకాశం నుంచి శిక్షను అవతరింపజేసి సర్వనాశనం చేయటమేగాక భావి తరాల వారి కోసం వారి దుర్గతిని ఒక గుణపాఠ సూచనగా చేశాడు.
ఆయ నంబర్ 14. నిశ్చయంగా నీ ప్రభువు వారి కోసం మాటేసి ఉన్నాడు. అంటే ఆయన అన్ని జాతులను, అన్ని సమూహాలను కనిపెట్టుకుని ఉన్నాడు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తూ పోతున్నాడు. వారి ఉనికి లోకానికి చాలా ప్రమాదకరంగా పరిణమించినప్పుడు వారిని శిక్షిస్తాడు. పరలోక శిక్ష ఎలాగూ ఉంటుంది. మరికొందరికి దేవుడు ఇహలోకంలో పూర్తిగా విడుపు ఇచ్చినప్పటికీ పరలోకంలో మాత్రం వారిని వదిలిపెట్టడు. ఆయ నంబర్ 15. మనిషి పరిస్థితి ఎలాంటిదంటే అతని ప్రభువు అతన్ని పరీక్షించదలచి అతనికి గౌరవ మర్యాదలను, అనుగ్రహ భాగ్యాలను ప్రసాదించినప్పుడు అతను ఉబ్బితబ్బిబ్బై నా ప్రభువు నన్ను గౌరవనీయుణ్ణి చేశాడయా అనంటాడు. అంటే దేవుడు ఎవరికైనా ప్రాపంచిక సిరి సంపదలను, పదవులను ప్రసాదించినప్పుడు దేవుడు తనను అమితంగా కటాక్షించాడని అతను సంబరపడిపోతాడు. నిజానికి ఈ ఆస్తిపాస్తులు, ఆలుబిడ్డలు, అధికారాలు అతన్ని పరీక్షించే నిమిత్తమే ప్రసాదించబడ్డాయి. ఆయ నంబర్ 16. మరి ఆయన అతన్ని మరో విధంగా పరీక్షించదలచి అతని ఉపాధిని కుదించినప్పుడు అయ్యో, నా ప్రభువే నన్ను పరాభవానికి గురి చేశాడు అని వాపోతాడు. దేవుడు ఆర్థిక ఇబ్బందులకు లోను చేసి పరీక్షించినప్పుడు మనిషి దైవ కటాక్షంపైనే సందేహపడతాడు. ఆ పైవాడే తనను అవమానపరిచినప్పుడు ఎవరికి చెప్పి ఏం లాభం అని నిందిస్తాడు. ఆయ నంబర్ 17. అది వాస్తవం కాదు. అసలు విషయం ఏమిటంటే మీరు అనాథలను ఆదరించరు. మనిషి ఈ రకంగా ఆలోచించడం సరైంది కాదు. దేవుడు కలిమిని తన ప్రియతమ భక్తులకు ఇస్తాడు, అవిధేయులకు కూడా ఇస్తాడు. అలాగే ఆయన తన సజ్జన దాసులను కూడా లేమికి గురి చేస్తాడు. దుర్మార్గులను కూడా ఇక్కట్లకు లోను చేస్తాడు. ఈ కలిమిలేములు సర్వసాధారణం. ఈ రెండు స్థితుల ద్వారా దేవుడు పరీక్షిస్తాడు. రెండు అవస్థల్లో కూడా నిగ్రహం, సంయమనం పాటించిన మనిషే యుక్తిపరుడు. లేమిలో కృంగిపోకుండా, కలిమిలో పొంగిపోకుండా దైవానికి విధేయత చూపాలి. ముఖ్యంగా లేమిలో సహనం వహించాలి. కలిమిలో కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ రకంగా మసులుకున్నవాడు దేవుడు పెట్టిన పరీక్షల్లో ఉత్తీర్ణుడవుతాడు. తండ్రి లేని బిడ్డలు ఆదరణకు అర్హులు. కాని పేరాసకు గురైన వారు అనాథలను ఆదరించరు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఏ ఇంట అనాథ పట్ల సద్వ్యవహారం జరుగుతుందో ఆ ఇల్లు అత్యుత్తమమైనది. మరే ఇంట అనాథ పట్ల దుర్వ్యవహారం జరుగుతుందో ఆ ఇల్లు అధ్వాన్నమైనది. ఆ తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన చేతి వ్రేళ్ల ద్వారా సైగ చేస్తూ, నేను అనాథను పోషించేవాడు స్వర్గంలో ఈ విధంగా దగ్గర దగ్గరగా ఉంటాము అని అన్నారు.
ఆయా నంబర్ 18. నిరుపేదలకు అన్నం పెట్టే విషయంలో ఒకరినొకరు ప్రోత్సహించుకోరు. ఆయా నంబర్ 19. ఇంకా మీరు మృతుల ఆస్తిపాస్తులను సమీకరించి స్వాహా చేస్తారు. అంటే ఆ ఆస్తి ధర్మసమ్మతంగా వస్తోందా లేక అక్రమ రీతిలో సంక్రమిస్తుందా అని కూడా ఆలోచించకుండా వచ్చింది వచ్చినట్లు తీసేసుకుంటారు. ఆయ నంబర్ 20. మీరు ధనాన్ని విపరీతంగా ప్రేమిస్తారు. వారి మనసంతా ధనం పట్ల ప్రేమతో నిండిపోయింది. మరో విధంగా చెప్పాలంటే వారు ధన వ్యామోహంలో దారుణంగా చిక్కుకుపోయారు. ఆయ నంబర్ 21. మీ ధోరణి సరైనది కాదు. భూమి దంచి దంచి చదునుగా చేయబడినప్పుడు. అంటే మీరిలా విచ్చలవిడిగా వ్యవహరించరాదు. ఎందుకంటే ఒకరోజు రానున్నది. ఆనాడు. ఆయ నంబర్ 22. నీ ప్రభువు స్వయంగా వరుసలు తీరిన దైవదూతల సమేతంగా ఏతించినప్పుడు. దైవదూతలు దివి నుంచి భూమికి దిగి వచ్చినప్పుడు ప్రతి ఆకాశంలో ఉండే దూతలు వేర్వేరుగా బారులు తీరి నిలబడతారని అనబడుతుంది. ఈ విధంగా వారు 7 వరుసలు తీరేసరికి భూభాగమంతా వారితో నిండిపోతుంది. ఆయ నంబర్ 23. నరకం సైతం తేబడిన నాడు. ఆనాడు మనిషికి జ్ఞానోదయం అవుతుంది. కానీ ఆ రోజు జ్ఞానం కలిగి ఏం లాభం? 70,000 కళ్ళెములతో నరకం బిగించబడి ఉంటుంది. ప్రతి కళ్ళాన్ని 70,000 మంది దైవదూతలు పట్టుకుని లాగుతూ ఉంటారు. చివరికి దాన్ని దైవ సింహాసనానికి ఎడమ వైపున నిలబెట్టడం జరుగుతుంది. దాన్ని చూడగానే దైవ సామీప్యం పొందిన దాసులు, ప్రవక్తలంతా మోకాళ్ల ఆధారంగా క్రిందపడి యా రబ్, నఫ్సీ నఫ్సీ అని మొరపెట్టుకుంటారు. ఈ భీతావహ దృశ్యాన్ని తిలకించిన మనిషికి అప్పుడు బుద్ధి వస్తుంది. అతడు తన పాప కార్యాలపై, ధిక్కార వైఖరిపై సిగ్గుపడతాడు. కానీ ఆ రోజు సిగ్గుపడినా ప్రయోజనమేమీ ఉండదు. ఆయ నంబర్ 24. అయ్యో, నేనీ పరలోక జీవితం కోసం ముందుగానే జాగ్రత్తపడి ఏదైనా చేసుకుని ఉంటే ఎంత బాగుండేది అని అతనంటాడు. ఆనాటి అతని పశ్చాత్తాపం కూడా లాభకరం కాజాలదు. ఆయ నంబర్ 25. మరి ఆ రోజు అల్లాహ్ శిక్షించినట్లుగా శిక్షించేవాడెవడూ ఉండడు. ఆయ నంబర్ 26. అలాగే ఆయన బంధించినట్లుగా ఎవడూ బంధించలేడు. ఎందుకంటే ఆ రోజు అధికారాలన్నీ ఒక్క అల్లాహ్ ఆధీనంలోనే ఉంటాయి. వేరెవరూ ఆయన సమక్షంలో సలహాలు ఇవ్వలేరు. నోరు మెదిపే అధికారం కూడా ఎవరికీ ఉండదు. కడకు ఆయన అనుమతి లేకుండా ఆయన సమ్ముఖంలో ఎవరూ సిఫారసు కూడా చేయలేరు. దైవ తిరస్కారులకు పట్టే దుర్గతి ఎటువంటిదో, దేవునిచే బంధించబడిన వారి పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందో అసలు మనం ఊహించనైనా ఊహించలేము. అయితే విశ్వసించి విధేయతా వైఖరిని అవలంబించిన వారి పరిస్థితి దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. రానున్న ఆయతులలో దీని వివరాలున్నాయి.
ఆయ నంబర్ 27. ఓ ప్రశాంత మనసా! ఆయ నంబర్ 28. నీ ప్రభువు వైపు పద. నువ్వు ఆయన పట్ల సంతోషించావు, ఆయన నీ పట్ల సంతోషించాడు. అంటే ప్రభువు పుణ్యఫలం వైపు పద, ఆయన సజ్జనులైన దాసుల కోసం నిర్మించిన స్వర్గం వైపు పద. ఈ శుభవార్త ప్రళయదినాన ఇవ్వబడుతుందని కొందరు అభిప్రాయపడ్డారు. మరణ సమయంలోనే దైవదూతలు ఈ శుభవార్త వినిపిస్తారని మరికొందరు చెప్పారు. ఆయ నంబర్ 29. కాబట్టి సత్కరించబడిన నా దాసులలో చేరిపో. ఆయ నంబర్ 30. నా స్వర్గంలో చేరిపో అని విధేయులతో అనబడుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.